నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అంకమ్మరావు గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో గత మూడు రోజుల కిందట విజయవాడ జైల్లో వంశీని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆయన జైల్లో కూడా ఉండడం జరిగింది. జైల్లో కూడా ఆయనకి సరైన సదుపాయాలు లేవని, నాకు డబుల్ కాట్ బెడ్ కావాలని, ఏసీ కావాలని, అదేవిధంగా కింద మాకు థర్టీ సిక్స్ ఇంచెస్ టీవీ కూడా కావాలి అన్నట్టుగా అయితే ఆయన కొన్ని కోరికలు కోరుతున్నారు. అసలు ఆ కోరికలు జైల్లో వర్తిస్తాయంటారా?
అక్కడ ముందుగా జైలు గురించి, ఆ కారాగారం గురించి కాస్త వివరాలు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ప్రాథమికంగా విచారణ దశలోనే ఉంది, అతను నేరం నిరూపితం కాలేదు. దానికి సంబంధించిన వరకు అతను ఉన్నటువంటి ఏదైతే కారాగారం ఉందో అక్కడ ఎవరికి కూడా ప్రత్యేకమైన వసతులు కానీ ప్రత్యేకంగా ఏమి కేటాయించరు. ఇది గమనించుకోవాలి ఎలాంటి వాళ్ళైనా సరే. అతన్ని గనక రాజమండ్రో లేకపోతే నెల్లూరు ఎక్కడ తరలిస్తే అప్పుడు దాని గురించి మాట్లాడినా ఒక అర్థం పరమార్థం అనేది ఉంటుంది. అక్కడ వేరే వాళ్ళకి ఎవరికన్నా ఇచ్చుంటే ఇది నాకు కావాలని అతను కోరుకుంటే అర్థం ఉండేది. ఇవేమీ లేవు కదా అక్కడ. గతంలో వేరే వాళ్ళకి అక్కడ ఉన్న వాళ్ళ కోరిక కేటాయించలేదు కదా. కేటాయించి కేటాయించి ఉన్నట్టయితే ఇతనికి దాంట్లో ఎందుకు ఇవ్వలేదని చెప్పని అడిగినా ఒక అర్థం ఉండేది. అక్కడ అలాంటి వస్తువులే లేవు. కానీ ఇతను కాకుండా వేరే గదులు ఏమైనా ఉన్నాయా? అవన్నీ ఉండవు కదా. తెలిసి కూడా అడుగుతున్నారు
అంటే ఇంకా సాధారణ ఖైదీలానే ఉంటాడు ఆయన,
అంతే కదా. అందరితో పాటే అక్కడ ఒకటే.
అందరితో పాటు పళ్ళెం పట్టుకుని ఆయన అన్నంలో పడతారా?
అంటే అట్లా మిగిలిన ఖైదీల్లా కాదు కదా అది, ఇంకా నేరం నిరూపితం కాలేదు కదా.
అంటే నేరం నిరూపితం కాకపోయినా సరే మిగిలిన ఖైదీలాగానే వెళ్తారు కదా.
అక్కడ ఉండ విచారణ ఎదుర్కొంటున్న వాళ్ళలాగానే అతను కూడా ఉండాల్సిందే అక్కడ.
అదే నేను అంటుంది. ఇప్పుడు మామూలుగా అందరిలో లైన్లో నిలబడి ఫుడ్ తీసుకోవటం కానీ మరి ఎట్లా ఉంటుంది?
అట్లా ఏమి ఉండదు. మామూలుగా అతనికి మా మా మామూలుగా ఇప్పుడు అతను ఆహారం కూడా అడుగుతున్నాడు కదా, ఇక్కడ ఆహారం దాన్ని కల్పిస్తారేమో చూడాలి మరి.
ఇంటి ఫుడ్ కావాలని. అంటే జైల్లో ఉన్న ఖైదీలు కూడా ఆయన దూరం పెడుతున్నారంట, నిజమేనా?
దా దూరం పెడతారంటే అసలు ముందు కలవనీయకుండా బారికేట్లు కట్టారు, మీరు అర్థం చేసుకోలేదు అక్కడ. ఇతను వాళ్ళ దగ్గర ఇతను వాళ్ళ దగ్గరికి వెళ్ళే అవకాశం ఏం లేదు, వాళ్ళు ఇతని దగ్గరికి వచ్చే అవకాశం కూడా ఏం లేదు.
అంటే ఈయన ఒక్కడే సపరేట్గా ఉంటాడా?
సపరేట్గా పెట్టారు. దానికి సపరేట్ కెమెరాలు పెట్టేసి పర్యవేక్షణ చేస్తున్నారు అతని వరకు.
అతని వరకే. అంటే ఏమన్నా చేస్తారని అట్లా?
అంటే అతనికి అతని మీద చాలామందికి అక్కడ కోపంగా ఉన్నారు కాబట్టి స్థానికులు ఎవరన్నా అతని మీద దాడి చేయకుండా, లేదు వాళ్ళు ఏదైనా చేయాలని ప్రయత్నం చేసినా కూడా అక్కడ కన వాళ్ళు కనిపెట్టడానికి సంబంధించినన్ని వాళ్ళు సిద్ధంగా చేసుకొని ఉన్నారన్నమాట.
అంటే జైల్లో ఉన్న ఖైదీలు కూడా వంశీ మీద పగబట్టున్నారా అంటారా?
అంటే వాళ్ళు ఎందుకు పగపడతారు? ఒకవేళ ఉంటే ఆ బాధితులు ఎవరన్నా లోన ఉన్నారనుకోండి, తెలియదు కదా ఎవరు ఎలా ఉంటారు.
అది మళ్ళీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కదా. అందుకని ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండాలి.
ఓకే. సో వంశీ అరెస్ట్ అయినప్పుడు గన్నవరం మొత్తం కూడా టపాసులు పేల్చుకున్నారు, బాణసంచా కాల్చుకున్నారు అంటే దేనికి సార్ అది?
అవును, అతని మీద కోపం కాబట్టి వాళ్ళకి
ఏ విధంగా?
ఏం లేదు. గన్నవరం గురించి చాలామందికి తెలియని చరిత్ర ఒకటి అంటూ ఉంది. గన్నవరంలో మొట్టమొదటి శాసనసభ్యుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు, తర్వాత శాసనసభ్యుడు ఆయనే. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గెలిచాడు. అంతకుముందు కాకాని వెంకటరత్నం గారు గెలిచారు. ఓ చరిత్ర అంటూ ఉంది గన్నవరానికి. అది గన్నవరం ప్రతిపక్షాలకు అడ్డా, ముఖ్యంగా తెలుగుదేశానికి అడ్డా అక్కడ. అర్థమైందా? పంతొమ్మిది వందల ఎనభై మూడులో గెలిచారు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో గెలిచారు, ఎనభై తొమ్మిదిలో ఓడిపోయారు, తొంభై నాలుగులో అప్పుడు పోటీ చేసినటువంటి స్వతంత్రంగా పోటీ చేసినటువంటి గద్దె రామ్మోహన్ రావు గారు గెలిచారు. తొంభై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ గెలిచింది. రెండు వేల నాలుగులో మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే ఇక్కడ రెండు పర్యాయాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత. విభజన తర్వాత రెండు పర్యాయాలు ఇతనే గెలిచాడు కదా. అంటే అక్కడ తెలుగుదేశం పార్టీ గన్నవరం గడ్డ అంటే తెలుగుదేశం పార్టీకి అడ్డా.
అవును. మరి అంతా వంశీ ఇమేజ్ మీద నడిచిపోతుంది అంటున్నాడు అక్కడ.
అదే అంటుంది. అంటే అది అంతా నా బలం అనుకున్నాడు అతను. అందుకే ఇన్ని చరిత్ర చెప్పింది నేను నీకు. దాన్ని మర్చిపోయారు వాళ్ళు. నూట యాభై ఒక్క స్థానాలు ఆ పార్టీ గెలిచినా కూడా అతని మీద పోటీ చేసి ఓడిపోయిన రామచంద్రరావు,
యార్లగడ్డ వెంకటరామరెడ్డి.
యార్లగడ్డ వెంకటరావు గారు, అట్లాగే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోను రెండు వేల తొమ్మిదిలోను గెలిచినటువంటి దాసరి బాలవర్ధనరావు తనకు టికెట్ ఇవ్వడం ఇతనికి ఇచ్చాడని చెప్పని ఆ పార్టీ చెప్తే ముగ్గురు కలిసి తెలుగుదేశం పార్టీ మీద అతని మీద పోరాటం చేసినా కూడా తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడింది ఆడ. అంటే అక్కడ తెలుగుదేశం పార్టీ కంచుకోట అనేది అర్థం కావాలి. అతను ఏం చేశాడంటే ఆ పార్టీకి సంబంధించి తను వెళ్ళాడు కాబట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా తన వెంట రావాలని ప్రయత్నం చేశాడు, బెదిరించాడు. వాళ్ళు ఒప్పుకోలేదు. మేము తెలుగుదేశం పార్టీకి ఉంటాం, నువ్వు వెళ్తే నువ్వు వెళ్ళని చెప్పని. అందుకని వాళ్ళ మీద కక్ష కట్టి వాళ్ళ మీద అక్రమ అభియోగాలు మోపి వాళ్ళని నిర్బంధ కొంతమందిని నిర్బంధించి కొంతమంది మీద దాడులు చేసి ఇబ్బందులు పెట్టాడు. అందుకని చెప్పని మన తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళాడు అతను. మనకు సంబంధం లేని వ్యక్తిగా భావించారు కాబట్టి అతను అదుపులో తీసుకోగంలోనే వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. సహజం అది.
అంటే గతంలో సార్ చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు వాడు ఒక ముసలి నక్క, గుంట నక్క అని ఇదే వంశీ ఇదే కొడాలని తిట్టడం జరిగింది. సో అప్పుడు కూడా భువనేశ్వరి గారు మా ఆయనకి ఇట్లా ఇంటి భోజనం తీసుకెళ్ళాలి, వేడి నీళ్ళు అందించాలంటే జైల్లో ఉన్న ఖైదీలకి ఎన్ని అవసరం అని వీళ్ళిద్దరే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు ఇతను అరెస్ట్ అయినప్పుడు కూడా వీళ్ళ భార్యని అలా ఎందుకు అనట్లేదు అంటారు?
అంటే ఇక్కడ మనం ఎవరైనా సరే భర్తలు ఇలా కారాగారంలో ఉన్నప్పుడు బాధపడటం భార్యలు సహజమే, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి గురించి. కానీ వంశీ ఆరోగ్య పరిస్థితి కొంచెం ఇబ్బంది, దాంట్లో అనుమానం ఏం లేదు. దానికి అవన్నీ తెలియదు కానీ కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉన్నాడు.
ఒంటి ఒంటి నిండా ఇది రోగాలు ఉన్నాయని చెప్తున్నారు.
మరి అలాంటప్పుడు సౌకర్యాలు వాళ్ళ భార్య కోరుకోవడం అయితే తప్పులేదు. కానీ అక్కడ ఉన్నటువంటి కారాగారంలో అవన్నీ వర్తింపవు. అదే నేను చెప్పేది. ప్రత్యేకంగా ఇవ్వరు. మరి ఇప్పుడు న్యాయస్థానం ఎలాంటి అంటే అప్పుడు కారాగారం మారుస్తారేమో చూడాలి.
అంటే జైలు అధికారుల మీద గొడవ పడుతున్నారంట, నిజమేనా అది?
సహజంగా దుందుడుకు వ్యక్తి కాబట్టి ఒకటి రెండు మాటలు అన్నాడని చెప్పని తెలిసింది. అంటే సౌకర్యాలు సరిగ్గా లేవు కాబట్టి అసహనం వ్యక్తం చేశాడని, ఇలా చూసుకుంటారని చెప్పని వాళ్ళ మీద కోపడ్డాడని చెప్పని చెబుతున్నారు.
అలా అసహనం వ్యక్తం చేయకూడదు కదా మరి అధికారుల మీద.
సరే, అవన్నీ సవ్యంగా ఉంటే అతను కారాగారానికి ఎందుకు వస్తాడు చెప్పు? అవన్నీ సవ్యంగా ఉంటే అతను కారాగారానికి ఎందుకు వస్తాడు? మంచి చెడు గురించి ఆలోచించే వ్యక్తి
అంటే అది అట్లా అట్లా ఆలోచించంటారా
ఆలోచించడు.
అడ్డం వచ్చిన వాళ్ళని?
అది ఇక రాజకీయంగా సంబంధించినంత వరకు అతను రెండు సార్లు గెలిచాడు కాబట్టి రెండు పర్యాయాలు ఓడిపోయాడు, మూడో పర్యాయం. అంటే తెలుగుదేశం పార్టీలో ఉంటే అలానే భుజాన్ని వేసుకునేవాళ్ళు. తెలుగుదేశం కా పార్టీ కాదు కాబట్టి ఓడించారు. ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం, తెలుగుదేశం పార్టీ కాదు కాబట్టి ఓడించారు. రెండోది ఏంటంటే అతను తన వెంట రాని, ఇందాక నేను చెప్పినట్టు తన వెంట రాని నాయకులను కావచ్చు, కార్యకర్తలను కావచ్చు ఇబ్బంది పెట్టాడని చెప్పి అక్కడ ఎక్కువగా వినిపిస్తున్నటువంటి మాట. కాబట్టి వాళ్ళందరూ కోపంగా ఉన్నారు. ఈరోజు అతన్ని కారాగారంలో ఉన్నాడు కాబట్టి వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటున్నారు, వేడుక చేసుకుంటున్నారు.
ఓకే. సో గతంలో సార్ చంద్రబాబు గారిని తిట్టని మంత్రులు అంటే ఎవరు లేరు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు రోజా కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, ఇతర ఇతర మంత్రులు అందరూ కావచ్చు. ఇప్పుడు రోజా గారి విషయం వచ్చేసరికి మనం పార్టీని నుంచి దూరం పెట్టేస్తున్నారు, పొమ్మనకుండా పొగ పెట్టేస్తున్నారు అన్నట్టుగా ఒక వార్త వస్తుంది. అని ఏమంటారు?
గాలి జగదీష్ని పార్టీలో చేర్చుకుంటున్నారని చెప్పని తెలుస్తుంది. అందువల్ల ఆమె కొంచెం దూరంగా ఉన్నట్టుంది. మనస్తాపం సహజమే కదా ఎవరైనా సరే.
సహజం ఎందుకు, ఆమె పని ఆమె చేసుకుంటా వెళ్తుంది పార్టీ కోసం, ఆమె చేసుకోవచ్చు కదా అట్లాగా.
పార్టీ కోసం ఏడు చేస్తుంది, మొన్నటిదాకా మద్రాసులో ఉంది, అప్పుడప్పుడు వచ్చి మాట్లాడుతూ ఉంది,
మద్రాసులో నువ్వు వీడియోలు చేస్తున్నావు ఇంట్లోకి వచ్చి.
చేస్తూ ఉంటారులే. అంటే అక్కడ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి ఆమెను కాదని ఆమె నోటి దూల. రెండోది అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఆమెకున్న వైరాన్ని దృష్టిలో పెట్టుకొని చిత్తూరు జిల్లా మొత్తం పెద్దిరెడ్డి చెప్పు చేతల్లోనే ఉంటుంది కాబట్టి అతను గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు. రెండోది కూడా ఏంటంటే వీళ్ళు ఏం ఆలోచించుకుంటున్నారంటే మా పార్టీ బలం లేదు, ప్రజల్లో మాకు సన్నగిలిపోయింది, పార్టీ ఉండదని ప్రచారం జరుగుతుంది కాబట్టి చేరికలు కొంతమందిని చేర్పించుకుంటే లేదు రేపు మళ్ళీ మేమే రాబోతున్నాం అని చెప్పి సంకేతాలు పార్టీ కార్యకర్తలకి నాయకులకి ఇవ్వాలనే సందేశంతో కొత్త వాళ్ళని చేర్చుకుంటున్నారు. అందుట్లో ఇలాంటి వాళ్ళందరిని చేర్చుకుంటా ఉంటే నాకు వాళ్ళని చేర్చుకుంటే రేపు పొద్దున్న నాకు స్థానం ఉండదేమో అని చెప్పి ఆమె అనుకుంటా ఉంది. ఆమెతో మాట్లాడే చేర్చుకుంటారని అయితే నేను భావిస్తున్నాను.
ఆమెతో మాట్లాడి ఆమె ఒప్పుకుంటారంటారా?
ఒప్పుకోవాలి కదా, ఒప్పుకోకేం చేసింది?
పార్టీలో ఉండాలంటే ఒప్పుకోవాలి, లేదనుకుంటే నువ్వు పోమ్మా అని చెప్పని చేర్చుకునేట్టు వాళ్ళు చేర్చుకుంటారు.
అదేనంటుంది, పొమ్మనకుండా పొగ పెడుతున్నారు అంటున్నారు, నిజమేనా అది?
అంతే. అవును, అంతే. అనుమానం ఏముంది దాంట్లో? వదిలించుకోవాలన్నప్పుడు ఇలాంటి ప్రయోగాలే చేస్తూ ఉంటాం.
అంటే ఆమె ఎక్కడ అడుగు పెట్టినా సరే అది ఐరన్ లెగ్ అంటారు ఆమెని.
ఇప్పుడు మామూలుగా అంటానికి చాలామంది అంటాం, ఒకసారి గెలిచింది అప్పుడు అధికారంలో రాలేదు, రెండోసారి గెలిచింది అధికారంలోకి వచ్చింది కదా, అప్పుడేమంటారు? ఓడిపోయింది కాబట్టి ఇప్పుడు అంటున్నారు. గెలిచినప్పుడు ఎందుకు అనలేదు? గెలిచినప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది కదా, మంత్రిగా కూడా చేసింది కదా.
ఐరన్ లెగ్ కాబట్టి మరలా ఓడిపోయింది కదా పార్టీ అంటున్నారు.
ఇప్పుడు అదే ఎందుకు అప్పుడు ఎందుకు గెలిచింది, ఇప్పుడు ఎందుకు ఓడిపోయింది, అప్పుడు ఎందుకు గెలిచింది, ఇప్పుడు ఎందుకు ఓడిపోయింది, ఇది కూడా అర్థం చేసుకోవాలిగా.
మంత్రివర్గంలో ఈమెకు చోటు దక్కిందని ఇట్లా జరుగుతుంది అంటున్నారు.
ఇక అదే నేను చెప్పేది, చెప్పుకోవడానికి మాట్లాడుకోవడానికి నానా రకాలుగా వస్తుంది. ఏ జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అనుకోకూడదు? జగన్మోహన్ రెడ్డిది బంగారు పాదం అయితే గెలవాలి కదా, ఆయన పార్టీ గెలవాలి కదా. నూట యాభై ఒక్క స్థానాలు ఇచ్చిన దానికి పదకొండు స్థానాలకు పరిమితం అయిపోయారంటే ఆలోచించుకోవాలి కదా వాళ్ళు.
అంటే ఆయన వరకు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎప్పుడు పోటీ చేసింది గెలుస్తూనే వచ్చింటారు కదా.
అంటే లక్ష ఓట్ల ఆధిక్యత నుంచి యాభై వేలకు పడిపోతే అతని దగ్గర ప్రజాదరణ పెరిగిందా? అతనికి ఏమైనా ప్రజాదరణ పెరిగిందా? చావు తప్పి కన్నులు అట్టపోయినట్టే కదా,
ఏంటి సార్ ఏంటి?
చావు తప్పి కన్నులు అట్టపోయినట్టే కదా. కాబట్టి వాళ్ళు ఐరన్ లెగ్గా వీళ్ళు ఐరన్ లెగ్గా ఇవన్నీ కాసేపు మనం మాట్లాడడానికి పనికొస్తాయి. ఇప్పుడు అన్నందమూరి తారక రామారావు గారే ఎనభై తొమ్మిదిలో ఓడిపోయారు. చంద్రబాబు నాయుడు గారు పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. వాజ్పేయి గారు గెలవలేదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో, మరి ఆయన ప్రధానమంత్రి అయ్యాడు కదా.
అంటే ఒక కోణంలోనే కాదు, సినిమా ఇండస్ట్రీ నుంచి రాజకీయాలు వచ్చింది. సో సినిమా ఇండస్ట్రీలో చాలా దెబ్బ తగిలింది. మళ్ళీ ఇప్పుడు రాజకీయాల నుంచి కూడా దూరం పొమ్మనకుండా పొగబెట్టేస్తున్నారు. నిన్న కుంభమేళా వెళ్ళొచ్చారు, కుంభమేళా వెళ్ళొచ్చిన తెల్లారి ఇరవై ఇరవై ఏడు మంది చనిపోవడం జరిగింది.
మరి ఆమె లేదు. మన రైల్వేలో, ఢిల్లీ రైల్వేలో ఎందుకు జరిగింది తొక్కిసలాట?
తొక్కిసలాట జరిగింది, ఎవరు చనిపోలేదు కదా,
ఎందుకు చనిపోలేదు? చనిపోయారు కదా,
అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ బయటికి రాలేదు కదా.
చనిపోయారు.
అదే అంటుంది ఐరన్ లెగ్, ఆమె ఎక్కడికి వెళ్ళి పాదం పెట్టినా సరే వెంటనే రియాక్షన్ కనబడుతుంది.
నీకు ఆమె మీద బాగా కోపంగా ఉన్నట్టుంది.
నాకు కాదు, బయట ఉన్న వార్తలు ప్రచారం జరుగుతుంది కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నా.
ఇవన్నీ అందుకే నేను అంది, ఇవన్నీ ప్రచారానికి ఎదురు పార్టీని దుమ్మెత్తిపోయటానికి ఒక వాళ్ళ వ్యక్తిత్వ హననానికి ఉపయోగపడతాయి తప్ప దానివల్ల వాళ్ళకు ఉపయోగం ఆ అమ్మాయికి ఉపయోగం చెప్పు నాకు. ఆ అమ్మాయి గురించి మాట్లాడుకున్నారనుకోండి, ఆ అమ్మాయికి ఏంటి ఉపయోగం, లేకపోతే వాళ్ళకి మాత్రం ఏంటి ఉపయోగం? నోటి దోలు దూర్చుకోవడం తీర్చుకోవడానికి తప్ప అయ్యి పార్టీకి ఉపయోగం లేదు. ఆ ఉంటే పోతే
అంటే పార్టీలో కీలక నేత కదా, ఉంటే పోతే అంటే ఎట్లా? దశాబ్ద కాలంగా ఆమె పార్టీలో పనిచేశారు.
అవునయ్యా. ఇప్పుడు మరి ఎందుకు గెలవలేదు? కీలక నేత, ప్రజాదరణ ఆమె ఎందుకు గెలవలేదు?
అదే ఐరన్ లెగ్ అంటున్నారు అని చెప్తున్నా నేను.
అరే మళ్ళీ ఆ మాట అంటావు నువ్వు. గెలిచినప్పుడు రెండు పర్యాలు ఎందుకు గెలిచింది? అసలు ఎప్పుడు గెలవనాలని ఐరన్ లెగ్ అంటారు. రెండు సార్లు గెలిచింది, ఒకసారి ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చింది కదా, ఆమె గెలిచిన తర్వాత మంత్రిగా కూడా చేసింది కదా, మళ్ళీ ఇంకెట్లా అంటారు ఇనపపాదం అని?
తప్పవి, దానికి నేను ఒప్పుకోను.
ఓకే. సో ఓవరాల్గా వంశీ అరెస్ట్ తర్వాత నెక్స్ట్ అరెస్ట్ ఎవరు అంటారు?
వాళ్ళకై వాళ్ళు వచ్చి దొరకాలి, వీళ్ళైతే అరెస్ట్ చేయరు.
అట్లా ఎట్టండి? ప్రస్తుతంగా ఇది వంశీ ఇది కొడాలి నాని పరారీలో ఉన్నట్టుగా కొన్ని కథనాలు చూసాను నేను.
అందరూ పరారీలోనే ఉన్నారు, ఎవరిని పట్టుకొస్తున్నారా ఏంటి వీళ్ళు? ఏమన్నా చెప్పు, పలానాళ్ళని పట్టుకొచ్చారని.
ఇప్పుడు వంశీని పట్టుకొచ్చారు కదా ఇక్కడ నుంచి.
ఎందుకు పట్టుకొచ్చారు? వంశీ వచ్చి మీరెటు పట్టుకోలేరని చెప్పని బొక్కబార్లా పడ్డాడు కాబట్టి ఈరోజు పట్టుకున్నారు.
అర్థం కాదు, బొక్కబార్లు ఎట్లా పడ్డాయి? ఇక్కడ మై హోమ్లో ఉంటేనే వాళ్ళు వచ్చి పట్టుకున్నారు కదా.
ఎప్పుడైతే ఒక దళిత యువకుడికి సంబంధించినటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి భయపెట్టి బలవంతంగా చేసి అధికారంలో వాళ్ళు ఉండా కూడా వాళ్ళ కార్యకర్తను బెదిరించి ఫిర్యాదు వెనక్కి తీసుకున్న తర్వాత వాళ్ళు చురుక్కుమంద కాబట్టి ఈరోజు అతను అదుపులో తీసుకుంది కార్యాలయం దహనం కేసు కాదు కదా, పట్టాభిని కొట్టిన కేసు కాదు కదా, చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన కేసు కాదు కదా, లోకేష్ బాబు గారిని తిట్టిన కేసు కాదు కదా, పవన్ కళ్యాణ్ తిట్టిన కేసు కాదు కదా. మరి దాంట్లో ఏదన్నా వాళ్ళు తీసుకుంటే అప్పుడు మాట్లాడుకోవాలి. కాబట్టి అతనికే అతను దొరికాడు, వీళ్ళేం పట్టుకున్నారని నువ్వేం ఫీల్ అవ్వాల్సిన పని లేదు. సంకలు గుద్దుకోవాల్సిన ఎవరిని?
ఈ తురకా కిషోర్ మరి ఇలాంటి వాళ్ళని, తురకా కిషోర్ ఇలాంటి వాళ్ళని కూడా హైదరాబాద్ నుండి తీసుకెళ్ళారు మనం.
దుర్గా కిషోర్ని పట్టుకున్నారు, దుర్గా కిషోర్ వరకు పట్టుకున్నారు, నాయకులు వరకు పట్టుకున్నారు.
అతను అతను కూడా నాయకుడే కదా, చైర్మన్ పదవిని అధిరోహించాడు, అతను కూడా నాయకుడే కదా.
చేశాడులే మంత్రులు వీళ్ళందరూ, అభియోగాలు ఉండే వాళ్ళందరూ.
వాళ్ళు కూడా రెడ్ బుక్లో రేపో మాపో పేరు ఉంటుంది, టక్కున అరెస్ట్ చేస్తారని.
రేపో మాపో గోడ మీద రాసి పెట్టుకో, రోజు చూసుకోవచ్చు, రోజు చూసుకోవచ్చు గోడ మీద రాసుకుంటే.
రెడ్ బుక్లో ఆల్రెడీ రాశారంట కదా సార్. ఎన్నో పేజీలో ఉంటుంది రెడ్ బుక్లో సుమారు.
ఏ పేజీలు లేవు, ఇవన్నీ వట్టియే.
ఇప్పుడు మరి ప్రచారంలో జరిగే అప్పుడు యువగళం పాదయాత్రలో అందరి పేర్లు రాసేసుకున్నా అని చెప్పారు కదా.
అధిక తప్పు చేసిన వాళ్ళు అధికారుల్ని, రాజకీయ నాయకుల్ని రాశాను అన్నాడు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాను అన్నాడు. చర్యలు తీసుకున్నప్పుడు మొదటి పేజీయా రెండో పేజీయా, మొదటి పేరా రెండో పేరా అని మాట్లాడుకోవాలి. కాబట్టి ఏం చర్యలు ఏం కనపట్టలేదు, అది నేను అంటాను.
చర్యలు తీసుకున్నారు కదా సార్ పక్కన, అతను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, అదే చర్య.
ఏం తీసుకుంటున్నారు
పెద్ద చర్య ఇంకేముంటుంది? పెద్ద చర్య.
అంటే ఆధారాలు ఉండే వాళ్ళందరినీ ఎందుకు వదిలేస్తున్నారు? ఆధారాలు ఉండే వాళ్ళందరినీ ఎందుకు వదిలేస్తున్నారు? వాళ్ళ మీద ఎందుకు చర్యలు లేవు? ఎన్నాళ్ళు పట్టింది చర్యలు తీసుకోవడానికి? ఇంకేం ఆధారాలు కావాలా? ఏం ఆధారాలు కావాలి? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఏం ఆధారాలు కావాలా అని స్పష్టంగా కనపడిన తర్వాత చెవిరెడ్డి మోహిత్ రెడ్డి మీద ఏం ఆధారాలు కావాలా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద ఏం ఆధారాలు కావాలా? విజయసాయి రెడ్డి మీద ఏం ఆధారాలు కావాలా? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద ఏం ఆధారాలు కావాలా? చెప్పు. వీళ్ళ మీద ఆధారాలు ఇవ్వా? అభియోగాలు ఇవ్వా? ఆధారాలు కనపట్టలేదా? లేదు కదా. స్వయాన న్యాయస్థానం అడిగింది కదా, ఏ పిఎస్ఆర్ ఆంజనేయులు ఎందుకు అదుపులో తీసుకోవట్లేదని. ఇంతవరకు తాకీదులే లేవు అతనికి, సునీల్ కుమార్కి తాకీదులే లేవు. ఏం చెప్తావు దానికి? వాళ్ళకై వాళ్ళు వచ్చి దొరకాల.
Okay okay right, thank you అండి.
Thank you.